అందరికీ నమస్కారం. మాచిలీపట్నం ఆ పేరు వినగానే మనకు సముద్రం, ఉప్పుగాలి గుర్తుకొస్తాయి కదా. కాని ఆ గాలిలో కేవలం ఉప్పువాసనే కాదు, ఎన్నో కథలు, కొన్ని ధైర్యానికి సంబంధించినవి, కొన్ని ద్రోహానికి సంబంధించినవి కూడా కలిసిపోయుంటాయి. అలాంటి ఒక మరచిపోయిన గాథ గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
ఈ ఒక్క వాక్యంలోనే మొత్తం కథ దాగి ఉంది. వందల ఏళ్ల క్రితం సముద్రంలో అదృశ్యమైపోయిన ఒక నౌక, కాని తరతరాలుగా ప్రజల మనసుల్లో బ్రతికే ఉన్న ఒక ధైర్యవంతురాలి కథ.
సరే, ఇక అసలు కథలోకి వెళ్ళిపోదాం. దీనికోసం మనం కొంచెం టైం ట్రావెల్ చేసి 17వ శతాబ్దానికి వెళ్ళాలి. అసలు ఆ రోజుల్లో మాచిలీపట్నం ఎలా ఉండేదో ఒక్కసారి చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. కొన్ని కొన్ని దశాబ్దాల్లో మాచిలీపట్నం స్వరూపమే మారిపోయింది. అదొక మామూలు రేవు పట్టణంలా ఉండేది కాదు. యూరోపియన్ శక్తుల కళ్లకు అదొక బంగారు ఘనిలా కనిపించింది. అందుకే పోర్చుగీసు వాళ్లు, డచ్ వాళ్లు, బ్రిటిష్ వాళ్లు ఒకరి తర్వాత ఒకరొచ్చి వాలారు. ఈ తీరం నాదంటే నాది అని ఆధిపత్యం కోసం భీకరంగా పోటీపడ్డారు. అసలు కథ మొదలైంది అక్కడే, ఆ పోటీతోనే. ఇంతకీ అంత పోటీ ఎందుకనుకుంటున్నారా? ఎందుకంటే మాచిలీపట్నం అంటే సంపదకు మారుపేరు. కేవలం ముత్యాలు, రత్నాలు, మసాలా దినుసులు మాత్రమే కాదు, హిందూ మహాసముద్రంలో వ్యాపారం చేయాలంటే అది ఒక కీలకమైన కేంద్రం. మరి ఇంత సంపద ఉన్న చోట ఘర్షణ ఉండదా చెప్పండి? సరిగ్గా అదే జరిగింది.
ఈ విదేశీ శక్తుల మధ్య గొడవలు జరుగుతున్న టైంలోనే స్థానికంగా ఒక ప్రతిఘటన మొదలైంది. ఆ ప్రతిఘటనకు నాయకత్వం వహించింది ఒక ధీర వనిత. ఆమె కథ ఏంటో చూద్దాం.
ఒకవైపు ఇంత అధికారం, అత్యాధునిక ఆయుధాలు ఉన్న విదేశీయులు, మరి వాళ్ళనెదిరించే ధైర్యమెవరికి ఉంటుంది? ఆ సమాధానం ఎవరూ ఊహించని రూపంలో వచ్చింది. ఆమె పేరే సైరాదేవి. ఈ పేరు మనకు చరిత్ర పుస్తకాల్లో కన్నా జానపద కథల్లోనే ఎక్కువగా వినిపిస్తుంది.
నిజానికి ఆమె ఒక రాణి, కాని యుద్ధంలో తన భర్తను, రాజ్యాన్ని కోల్పోయింది. అందుకే సముద్రాన్నే తన రాజ్యంగా చేసుకుంది. తన లక్ష్యం ఒక్కటే, తన భర్త మరణానికి కారణమైన వాళ్లపై ప్రతీకారం తీర్చుకోవడం. విదేశీయులు దోచుకుంటున్న మన ప్రజల సంపదను తిరిగి వాళ్లకే చేర్చడం.
ఆమె ప్లాన్ చాలా సింపుల్ కానీ పవర్ఫుల్. విదేశీ నౌక కనిపించిందా దాడి చేయడమే. అయితే ఆమె కేవలం దోపిడీదారు కాదు. దోచుకున్న సంపదను మొత్తం తీసుకెళ్లి పేద ప్రజలకు పంచిపెట్టేది. అందుకే ప్రజలు ఆమెను ఒక దొంగలా కాదు, ఒక నాయకురాలిలో చూశారు. చూసారా, ఈ ఒక్క మాట చాలు ఆమె ఎలాంటిదో చెప్పడానికి. ఆమె పోరాటం డబ్బుకోసం కాదు, తన ప్రజల స్వేచ్ఛ కోసం, వాళ్ల ప్రాణాల కోసం.
ఇక్కడి నుంచి కథ చాలా ఆసక్తికరంగా, కాస్త రహస్యంగా మారుతుంది. సైరాదేవి గాథను చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయేలా చేసిన ఆ సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1641. ఈ సంవత్సరము చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడే చరిత్ర కాస్త పురాణగాథగా మారింది. ఒకే ఒక్క సంఘటనతో సైరాదేవి కథ మొత్తం మారిపోయింది.
ఆ సంవత్సరం వచ్చిన ఒక భయంకరమైన తుఫాన్లో సైరాదేవి ప్రయాణిస్తున్న ఆమె నమ్మకమైన నౌక స్వర్ణగంగా సముద్రంలో కలిసిపోయింది. ఏమైందో, ఎక్కడికి వెళ్ళిందో ఎవ్వరికీ తెలీదు.
సరిగ్గా ఇక్కడే అసలు కథ మొదలైంది. ఆమె శరీరం కనిపించకపోయినా ఆమె ఆత్మ మాత్రం ఆ సముద్రాన్ని విడిచిపెట్టలేదని, ఇప్పటికీ ఆ తీరాన్ని కాపాడుతూనే ఉందని అక్కడి ప్రజలు గట్టిగా నమ్ముతారు.
ఇన్ని వందలేళ్లుగా ఇదంతా ఒక కథ మాత్రమే. కాని ఈ మధ్య ఆ కథకు ఒక నిజమైన ఆధారం దొరికింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మధ్యే ఒక మత్స్యకారుడికి సముద్రతీరంలో ఒక పాతకాలం నాటి ముత్యం దొరికింది. దాని స్పెషాలిటీ ఏంటంటే ఆ ముత్యంపై ఒక రాజముద్ర ఉంది. అది సైరాదేవి వంశానికి చెందిన ముద్ర అని చాలామంది నమ్ముతున్నారు.
ఇక్కడే అసలు మజా ఉంది. పురాణ కథకి నిజానికి మధ్య ఉన్న చిన్న గీత ఉంది చూశారు, అది మెల్లగా చెరిగిపోతుంది. ఒక పక్క ఏమో తరతరాలుగా చెప్పుకుంటున్న ఆ దెయ్యపు నౌక కథ, మరోపక్క ఇదిగో కళ్లముందు కనిపిస్తున్న ఈ ఒక్క ముత్యం. ఇప్పుడు చెప్పండి, దేన్ని నమ్మాలి? కథనా లేక ఈ సాక్ష్యాన్నా?
అంటే సైరాదేవి కథ కేవలం గడిచిపోయిన గతం కాదు. అది ఆ ప్రాంతపు స్ఫూర్తిలో, వాళ్ల ధైర్యంలో ఇంకా జీవిస్తూనే ఉంది. ఆ పోరాట పటిమ ఇప్పటికీ అక్కడి ప్రజల కథల్లో బ్రతుకే ఉంది. అవును, బహుశా సముద్రం నిజంగానే కొన్ని రహస్యాలను తనలోనే దాచుకుంటుంది. చరిత్ర, పురాణగాథ కలిసినప్పుడు మిగిలేది నమ్మకం. మరి సైరాదేవి కథ కేవలం తరతరాలుగా చెప్పుకుంటున్న నమ్మకమేనా, లేక ఆ సముద్ర గర్భంలో మనం ఇంకా కనుక్కోవాల్సిన నిజమా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.